Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి ములక్కాడ గుడ్లు పులుసు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కానీ. ఈ ములక్కాడలు కూడా మన చెట్టుకి కాసినాయి అనమాట. మన చెట్టుకి కాసిన ములక్కాడలతోటి గుడ్లు పులుసు అయితే చేశాను. ఇలా గుడ్లు ములక్కాడ కలిపి పులుసు పెట్టుకొని తింటే రోజు తినేదానికంటే కూడా ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట. అంత బాగుంటుంది. ఎప్పుడు ఫ్రై అలా కాకుండా పులుసు కూరలు కూడా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఇక్కడైతే మన చెట్టుకి అనమాట రెండోసారి ఇదనమాట నేను చేయ కూర చేయడం. ఒకటి రెండు అలా మూడు కాస్తానమాట. ఎక్కువ కాయట్లేదు, ఎవరికైనా ఇద్దామన్నా కానీ కొన్ని కొన్ని కాస్తున్నాయి. ఎక్కువ కాస్తే ఇంకా చుట్టుపక్కల అందరికీ కూడా పంచుకోవచ్చు అనమాట, మన చెట్టు కాయలు కాబట్టి. అలానే ఫ్రెండ్స్, ములక్కాళ్ళు ఓన్లీ సాంబారే అనుకుంటారు అందరూ. సాంబార్కే కాకుండా ఇలా గుడ్లోని వేసుకోవచ్చు, చికెన్లో వేస్తాను నేనైతే, మటన్లో వేస్తాను. ములక్కాడ కాంబినేషన్ చాలా వాటిల్లో బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు అలానే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. మీరు ఎన్ని గుడ్లు వేసుకుంటారో అన్ని గుడ్లకి కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. గుడ్లన్నీ కూడా ఉడకబెట్టుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోండి. మనం గుడ్లు వలిచేటప్పుడు పెంకు బాగా వస్తుంది, ముక్కలు ముక్కలు అయిపోకుండా గుడ్లన్నీ కూడా నీట్గా వస్తాయి. ఇక్కడైతే నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుంటున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేయించుకోవచ్చు. నేను ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేస్తున్నాను. ఇప్పుడు కర్రీ కోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. సేమ్ మనం గుడ్లు వేయించిన దాంట్లోనే చేసేసుకోవచ్చు, కానీ ఇక్కడ నాకు కర్రీ వండేసిన తర్వాత గుడ్లు వేయించాను కాబట్టి నేను ఇలా చేయవలసి వస్తుంది. ఆయిల్ మరిగిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసాను. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అలానే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలి ఉల్లిపాయని. తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు అలానే రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు వేసాను. వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఇంకా బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని మళ్ళీ అంతా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఉల్లిపాయ ముక్క బాగా మగ్గిపోయేంత వరకు మంటని మీడియంలో పెట్టుకొని వేయించేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా కలిపేసుకొని చూస్తున్నారా, మనం ఎన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తే ఇంత అయిందో చూసారా. బాగా మగ్గిపోతే ఇలాగైపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా మగ్గిపోయిన దాంట్లోకి మనము చూస్తున్నారు కదా, ములక్కాడ ముక్కలు వేసేసుకోవాలి. ఇక్కడ శుభ్రంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసేసుకొని, ఇక్కడ నేనైతే మరీ పెద్దగా కాకుండా అలానే మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకున్నాను ములక్కాయ ముక్కలన్నీ కూడా. ములక్కాయ ముక్కలు వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని కొద్దిగా సేపు మగ్గనివ్వండి. ఒక పది నిమిషాలు మగ్గితే మనకి ములక్కాడ ముక్క అంతా కూడా కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసి వేసాను. ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ముక్కలు కనపడితే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తున్నారనేసి నేను కొంచెం పేస్ట్ లాగా అయితే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టి వేసాను. ఇలా వేయడం వల్ల మనకి కొంచెం గ్రేవీ అనేది చిక్కగా బాగుంటుంది. ఇలా మనకి దగ్గరికంట ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి కారం వేస్తున్నాను. మీరు ఎంత తింటారో స్పైసీ తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేను రెండున్నర స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు ఈ పొడి వచ్చేసి జీలకర్ర, మెంతులు, ధనియాలు మూడు కూడా లైట్గా వేయించి పొడి చేసుకున్న పౌడర్ అనమాట. ఒక్క స్పూన్ వరకు వేసాను. ఇలా పులుసు కూరలోకి మెంతులు జీలకర్ర పొడి వేస్తే చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని, చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకున్న దాంట్లో ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, దాంట్లో కొద్దిగా వేసుకొని ఇప్పుడు కడిగేసి ఇందులో పోసేసాను నీళ్ళు. ఈ నీళ్ళలో మనకి ములక్కాడ ముక్క అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మాత్రమే పులుసు పోయాలి. అలాగే ముందు పోసేసామంటే మళ్ళీ ములక్కాడ ముక్క ఉడకదు. అందుకనేసి ఒక సెవెంటీ పర్సెంట్ ములక్కాడ ఉడికిన తర్వాత మాత్రమే పులుసు పోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పులుసు వేస్తున్నాను. మీకు ఎంతైతే కావాలో ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి వేసాను. వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. ఇదేంటంటే మరి దగ్గర కాకూడదు, అలానే మరి గట్టిగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉంచుకోవాలి పులుసు. చూస్తున్నారా, ఇక్కడ పులుసు అంతా కూడా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది కదా, స్మెల్ కూడా బాగా వస్తుంది మనం పులుసు ఉడికేటప్పుడు. ఇలా మొత్తం అంతా కూడా దగ్గర కొంచెం దగ్గరకు అయ్యేటట్టు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది పులుసు అనేది. మీకు ఇంకా ఇంత పులుసు వద్దనుకుంటే ఇంకొంచెం దగ్గరకు ఉడకనిచ్చుకోండి. ఇక్కడ ములక్కాడ ముక్క కూడా బాగా ఉడికిపోయింది.
ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి ఫైనల్గా వేసేస్తున్నాను. గుడ్లు ఏంటంటే లాస్ట్లో వేసుకోండి, ఇంకొక పది నిమిషాల్లో దింపుతామనగా ఒక ఐదు నిమిషాల్లో దింపుతామనగా వేసుకోండి, ఫస్టే వేసేయకుండా. ఇక్కడ తినని వాళ్ళకి ఇలా తెల్ల గుడ్లు అయితే వేసిస్తాను. వేయించితే కొంతమంది తినరనమాట, అలాంటి వాళ్ళకి తెల్లగుడ్లు, ఉడకబెట్టిన గుడ్లు. ఇక్కడ ములక్కాడ ముక్క పట్టుకొని చూసుకోండి ఉడికిందో లేదో. ఇక్కడైతే మనకి ఉడికిపోయింది బాగా, చూస్తున్నారు కదా. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నా. ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూస్తున్నారు కదా, మనకు చల్లారేసరికి ఈ పులుసు అంతా కూడా ఇంకొంచెం గట్టిగా అవుతుంది అనమాట. అందుకనేసి కొంచెం పులుసు ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ కర్రీ ఏంటంటే ఒక ఏడు మందికి సరిపోతుందనమాట, ఏడెనిమిది మంది వరకు తినచ్చు ఈ కర్రీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ టమాటా గుడ్లు పులుసు తయారైపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ములక్కాడలు ఏంటంటే వంకాయ ములక్కాడ, ఇంకా మామిడికాయ ములక్కాడ, ఇంకా చికెన్ తోటి, అలానే మటన్ తోటి నేనైతే చాలా ఆటలో వేస్తూ ఉంటాను ములక్కాడతో వెరైటీస్. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.